ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 29వ ఆదివారం. దేవుడు త్వరలోనే వారికి న్యాయము చేకూర్చునని మీతో చెప్పుచున్నాను. లూకాసువార్త 18వ అధ్యాయం 8వ వచనం. సోదరులారా, తనకు మొరపెట్టే దీనులకు దేవుడు తప్పక న్యాయం చేస్తారు. వాళ్ళ ప్రార్థన ఆలకిస్తాడు, అడిగింది అనుగ్రహిస్తాడు. కాబట్టి నిరాశ చెందవద్దు, ప్రార్థన విడవద్దని ప్రభు ఈరోజు మనకు చెప్తున్నారండి. ఇది మనలో నిరాశను తొలగించి నిరీక్షణ కలుగు చేసే సందేశం. గమనించండి, నిరీక్షణ కలిగి ఉండటం భాగ్యం అయితే నిరీక్షణ కలుగు చేయటం గొప్ప ధన్యత అండి. నిరీక్షణ అంటే విశ్వాసానికి మరో పార్శ్వం. ఒక నాణ్యానికి రెండు ప్రక్కలు ఉన్నట్లే భక్తుని జీవితానికి రెండు ప్రక్కలు ఉంటాయి. ఒకటి విశ్వాసం, రెండవది నిరీక్షణ. నిరీక్షణ అన్నది మన విశ్వాసపు లోతులను చూపుతుంది. అయితే దేవుణ్ణి నమ్ముతాం, ఆయన మనం అనుగ్రహించే సమయాన్ని, ప్రణాళికను నమ్ముతాం, ఆయన వాగ్దానం చేసిన తప్పక నెరవేరుస్తారని ఎదురు చూస్తాం. ఇక ఈ క్రమంలో ఏం జరుగుతుందంటే మనం భౌతికంగా మెలకువగా ఉంటాం, ఆత్మీయంగా శుద్ధులం అవుతాం, మానసికంగా క్రమశిక్షణ అలవర్చుకుంటాం, బలపడతాం. నిరీక్షణలో అంత విశిష్టత ఉందండి. అందుకే అటువంటి నిరీక్షణ కలవాలమై ఉండాలని ప్రభు ఈరోజు మనకు ఒక ఉపమానం చెప్తున్నారు. ఒకానొక పట్టణంలో ఒక వితంతు ఉందట. ఆస్తి విషయంలోనూ మరేదో విషయంలో ఆమెకు వేరొకరితో వివాదం ఉంది. అయితే ఆ ప్రత్యర్థి, తన శత్రువు ఆమె కంటే బలవంతుడు, ధనవంతుడు అండి. అందువలన అతడు ఆమె ఆస్తి లాక్కుపోతున్నాడు, ఆమెకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఆమె న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఆమె తెలివి చూడండి, శత్రువు తనకంటే బలవంతుడు కాబట్టి ఆమె న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. తనంతట తాను అతడిని జయించలేదు. ఆమె వలె మనము విఘ్నత చూపిస్తున్నామా? శత్రువుని జయించడానికి మన బలం చాలనప్పుడు మనం దేవుణ్ణి ఆశ్రయిస్తున్నామా? ఆయన సాయం కోరుతున్నామా? ఆయన నమ్మదగిన తనముతో ఎల్లరికీ న్యాయము కొనువచ్చును, నిరాశ చెందక నిరుత్సాహమునకు గురికాక నేల మీద న్యాయమును నెలకొల్పును అని ప్రవక్త మనకు ధైర్యం చెబుతున్నాడు. యెషయా గ్రంథం 42 అధ్యాయం 3-4 వచనాలు. కాబట్టి శత్రు మనకంటే బలవంతుడైనప్పుడు మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. ఇక ఆ వితంతు తనకు న్యాయం చేయమని న్యాయాధిపతికి విజ్ఞాపన చేసుకుంది, విన్నపం చేసుకుంది. కానీ ఎంతకాలమైనా ఆమెకు న్యాయం జరగటం లేదు. ఆ న్యాయాధిపతి ఆమెను అసలు పట్టించుకోలేదట.
అతడు తలుచుకుంటే అది చిటుకులో పనేనండి. కానీ అతడు ఆమెను నిర్లక్ష్యం చేశాడు. కారణం, ఆమె పేదరాలు, వితంతు, బలహీనరాలు. కొన్నిసార్లు మనం కూడా ఇలాగే ఉంటామండి. ఇతరులకు మేలు చేయగలిగిన స్థితిలో, న్యాయం చేయగలిగిన స్థితిలో, అధికారంలో కూడా ఉండి మనం ఆ అవినీతిపరుడైన న్యాయాధిపతిలాగా దిక్కులేని వాళ్ళను, బలహీనులను అలక్ష్యం చేస్తూ ఉంటాం. ఆత్మపరిశీలన చేసుకోవాలండి. ఇక ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, ఆ న్యాయాధిపతి జడ్జి ఎంత నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ ఆ వితంతువు పట్టువేయలేదండి. తనకు న్యాయం జరిగేంత వరకు ఆ న్యాయాధిపతి చెవి దగ్గర ఇల్లు కట్టుకుని జోరీగలా గీపెట్టింది. ఆమెలో ఉన్న ఆ గుణాన్ని మనం అలవర్చుకోవాలి అని ప్రభు ఈరోజు చెప్తున్నారండి. పట్టు విడవకుండా, నిరాశ చెందకుండా దేవుని ముందు మోకరిల్లాలి, మొరపెట్టాలి. ఇక ఆయన తప్పక ఆదుకుంటాడు. చూడండి, దేవుడు ఏమంటున్నాడు, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, వారు పెట్టిన మొరను వింటిని అని మోషేతో ప్రభు అంటూ ఉన్నాడు. నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనంలో. ఇశ్రాయేల్ ప్రజలు 450 సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నారు. దేవునికి మొరపెట్టారు, బానిసము నుండి విడిపించమని నిరాశ చెందక, నిరుత్సాహపడక మొరపెట్టారు. దేవుడు వాళ్ళ మొర విన్నాడండి. మోషేను ఐగుప్తుకు పంపించాడు. ఆ ప్రజలను ఫరో బానిసత్వం నుండి విమోచించారు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించారు. దానిని వాళ్లకు స్వాస్థ్యంగా ఇచ్చారు. అందుకే ప్రభు ఈరోజు అంటున్నారు, అట్లే రేయింబవళ్ళు తనకు మొరపెట్టుకొను తన ప్రజలకు దేవుడు న్యాయము చేకూర్పక ఉండునా. కాబట్టి విశ్వాసి నిరీక్షణ కలిగి ఉండాలి, నిరీక్షణతో కూడిన ప్రార్థన చేయాలి. సోదరులారా, మర్చిపోకూడదు. విశ్వాసి నిరీక్షణ కలిగి ఉండాలి, నిరీక్షణతో కూడిన ప్రార్థన చేయాలి. అయితే మనలో ఉన్న సహజమైన గుణం ఏంటంటే, మనం త్వరగా విసుగు చెందుతాం, నిరుత్సాహపడిపోతాం, ప్రార్థనను వదిలేస్తాం. అడిగింది జరగటం లేదని ప్రార్థించటం, దేవుణ్ణి స్మరించటం మానేస్తాం. కానీ సోదరులారా గమనించండి, శిశువుకు ప్రాణం పోయాలంటే ఒక స్త్రీ 9 నెలలు ఆగాలి. పంటను ఇంట్లో సమకూర్చుకోవాలంటే రైతు వాన కోసం ఎదురు చూడాలి, పంట పండేంత వరకు ఆగాలి. కొన్ని రకాల చెట్లు కాపుకు రావడానికి సంవత్సరాలు పడుతుంది.
కాబట్టి రైతుకు ఓర్పు అవసరం. ఓర్పుతో ఎదురు చూచిన రైతు కానీ తోటమాలి కానీ నిరాశ పడడండి. సంతోషంతో పంటను కోస్తాడు. సహనంతో 9 నెలలు ఓపిక పట్టిన తల్లి పండంటి బిడ్డకు జన్మనిస్తుంది. సోదరులారా, సహనంతోనే ఎన్నో పనులు సాధ్యమవుతాయి. చూడండి, అందరూ పారిపోయే చోట ధీరుడు నిలబడతాడండి. అందరూ ఓడిపోయే చోట జ్ఞాని గెలుస్తాడు. వాళ్ళ ఆయుధం ఏంటి? ఓర్పు, సహనం. గెలుపు రావాలంటే ఓర్పు కావాలండి. సహనం లేని ఏ వీరుడు గెలుపు సాధించలేడు. అలాగే ఓర్పు లేని ఏ సాధకుడు సత్యానుభూతి పొందలేడు. నిరీక్షణ అన్న గుణం ఓర్పును, సహనాన్ని మనకు నేర్పుతుందండి. నిరీక్షణ గెలుపును ఇస్తుంది. ఇక నిరీక్షణ గుణాన్ని అలవర్చుకోవాలంటూ ప్రభు చెప్తున్న ఈ ఉపమానంలోని ఇద్దరు వ్యక్తుల గురించి కొంచెం ధ్యానం చేద్దాం. మొదటి వ్యక్తి అవినీతి పరుడైన న్యాయాధిపతి, రెండో వ్యక్తి వితంతు. సోదరులారా గమనించండి, ప్రభు చెప్తున్న న్యాయాధిపతి ఖచ్చితంగా యూదుల న్యాయసభలో ఉండే న్యాయాధిపతి కాడండి. కారణం, యూద సమాజంలో ఏదైనా వివాదం ఉన్నప్పుడు దాన్ని యూదుల పెద్దల ముందుకు తీసుకొచ్చేవాళ్ళు. యూదుల కోర్టులో ముగ్గురు న్యాయాధిపతులు ఉంటారు. ఒక న్యాయాధిపతి ఫిర్యాదుదారు తరపున ఉంటాడు, రెండోవాడు నేరస్తుని తరపున ఉంటాడు, మూడవ వాడు తటస్థమైన వ్యక్తి అండి. ఈ ముగ్గురు కలిసి తీర్మానం చెప్తారు. అయితే ప్రభు చెప్పిన ఉపమానంలో ఒక్క న్యాయాధిపతే ఉన్నాడు. అంటే అతడు హేరోదు చేత కానీ రోమియుల చేత కానీ నియమింపబడిన వాడని అర్థం అండి. ఈ వీళ్ళు మహా అవినీతి పరులు అంట. డబ్బులు లేకుండా ఏ తీర్మానం నడిచేది కాదట. లంచం తీసుకుని వీళ్ళు తిమ్మిని బమ్మిని చేసేవాళ్ళట. It is said that these corrupt judges sold justice for a dish of meat. వాళ్ళు ఎంత అవినీతి పరులంటే మాంసం కూర వండి పెడితే చాలు ఆ వ్యక్తి తరపున తీర్పు చెప్పేవాళ్ళట. ఇక ఆ న్యాయాధిపతి ఎంత పలికిమాలిన వాడో ఊహించుకోవచ్చు. అందుకు తగ్గట్టుగా ఈ ఉపమానంలో న్యాయాధిపతి ఆ వితంతువును చాలా కాలం తిప్పించుకున్నాడు. ఆమెకు ఏమాత్రం న్యాయం చేయలేదు. అయినా ఆ వితంతు వదిలిపెట్టలేదండి. ఆమె నిస్సహాయులకు, దిక్కుమొక్కు లేని వాళ్లకు సూచిగా ఉంది. మనం నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ధైర్యం కోల్పోకుండా పట్టుదలతో కావలసిన దాన్ని సాధించుకోవడం ఆమె నుండి నేర్చుకోవాలండి. ఆమె వితంతు, పురుషుని అండా తోడు సహాయం లేనిది, ఒంటరిది. అయినా ఆమె ఒంటరిగా ఇద్దరు శత్రువులతో పోరాడింది. ఓ ప్రక్క తనకు అన్యాయం చేస్తున్న ప్రత్యర్థి, మరో ప్రక్క అవినీతిపరుడని న్యాయాధిపతి.
ఈ అవినీతిపరుడైన న్యాయాధిపతికి దైవభయం లేదు, మానవుల మీద జాలి లేదట. అయినా ఆ పేద వితంతు ఆ న్యాయాధిపతి మెడలు వంచి విజయం సాధించింది. తనకు కావలసిన న్యాయం అతన్ని రాబట్టుకుంది. విసుగు చెందక నిరుత్సాహపడకుండా దేన్నైనా ఎలా సాధించుకోవచ్చో ఆ వితంతువును చూచి నేర్చుకోండి అని ప్రభు అంటున్నారు. అసలు ఆమె దేనికోసం పోరాడిందో మనం గమనించాలండి. ఆమె న్యాయం కోసం పోరాడింది. తన సొంతమైనది తనకు దక్కాలి అని పోరాడింది. సోదరులారా, ఇక్కడ మన జీవితాల్ని ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మన స్వంతమైన దానికోసం ఆమె వలె పట్టుదలతో మనం శ్రమిస్తున్నామా, పోరాడుతున్నామా? మన సొంతమైనది ఏంటండి? మన సొంతం పరలోక రాజ్యమే, మన స్వాస్థ్యం పరలోక రాజ్యమే. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మనం పరలోక రాజ్య పౌరులం, పరలోకము మన స్వాస్థ్యము, మన పౌరస్థితి పరలోకంలో ఉన్నది అని ఫిలిప్పీలకు రాసిన లేఖ 3వ అధ్యాయం 17వ వచనంలో. కాబట్టి పరలోక తండ్రి బిడ్డలుగా, మన జ్యేష్ఠుడైన క్రీస్తుకు తోబుట్టువులుగా, మన సొంతమైన హక్కుభుక్తమైన పరలోకం కోసం, దేవుని గృహంలో నివాసం కోసం ఆ వితంతు వలె మనం తపిస్తున్నామా? దానిని మన స్వాస్థ్యమైన పరలోక రాజ్యాన్ని సొంతం చేసుకోవడానికి తాపత్రయపడుతున్నామా? ఆత్మపరిశీలన చేసుకోవాలి. మరో విషయం చూడండి, ఆ వితంతువు ప్రత్యర్థి నుండి రక్షణ కోసం పోరాడిందండి. నా శత్రువు నుండి కాపాడు అని తరచుగా న్యాయాధిపతికి మొరపెట్టుకుందట. సోదరులరా, మన ప్రార్థనలు కూడా మన విరోధి నుండి కాపుదల కోసం చేసే వేడుదలై ఉండాలండి. మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం, నిత్యం ప్రార్థన చేస్తాం, కానీ మన ప్రార్థనలో ఉండేటువంటి వేడుదలంతా ఏంటండి? మనకు డబ్బులు కావాలి, ధనం కావాలి, ఆరోగ్యం కావాలి, ఉద్యోగం కావాలి, ఇవి. కానీ మన ఆది విరోధి, ఆది నుండి మనకు శత్రువు అయినటువంటి ఆ సాతాను మీద విజయం కోసం మనం ఎంతమంది ప్రార్థన చేస్తున్నామండి? పరలోక ప్రార్థనలో ప్రభువు నేర్పించారు, శోధనలో పడకుండా కీడుల నుండి మమ్ము రక్షించండి అని ప్రార్థించండి అన్నారు. సోదరులారా, మనకు ఆత్మశత్రువులు చాలామందే ఉన్నారండి. ఈ లోకమనే శత్రువు ఉంది, శరీరం అనే శత్రువు ఉంది, ఇక సాతాను అనే శత్రువు ఎప్పుడూ ఉన్నాడు. అపోస్తలుడైన పేతురు చెప్పినట్లు ఈ సాతాను గర్జించు సింహంలా మనల్ని కబళించడానికి మన దాపులో పొంచి ఉంటాడు. పేతురు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 8వ వచనం. కాబట్టి ఈ ఆత్మశత్రువు నుండి రక్షణ కోసం విడవకుండా విసుగు చెందకుండా ప్రార్థన చేయాలండి.
అయితే ప్రార్థన చేయగానే అన్ని క్షణాల్లో జరిగిపోతాయని అనుకోకూడదు, ఆశపడకూడదండి. కొన్నిసార్లు మన ప్రార్థనలు ఫలించడానికి ఆలస్యం అవుతుంది. కొన్నిసార్లు అయితే మన ప్రార్థనలు అసలు ఫలించవు, దేవుని నుండి బదులు రాదు. అందువలన మనం నిరాశపడి విసుగు చెంది ప్రార్థన వదిలేయకూడదు. మన ప్రార్థనకు జవాబు రాకపోవడానికి కారణాలు వెతకాలి. బహుశా మనం న్యాయమైన దానికోసం, మన సొంతమైన దానికోసం, మనకు చెందవలసిన దానికోసం ప్రార్థన చేయట్లేదేమో. మనం అత్యాశకు పోతున్నామేమో, అవసరం లేని దాన్ని అడుగుతున్నామేమో. ఆలోచన చేసుకోవాలి. చంద్రమండలంలో ఇళ్ల స్థలం కోసం అడగవచ్చు, కానీ అది మనకు అవసరం కాదు కదా. ఇక మరికొన్నిసార్లు మనకు కీడు చేసేదాన్ని మనం ప్రార్థనలో అడుగుతూ ఉండవచ్చు. అటువంటి ప్రార్థన దేవుడు ఆలకించి అనుగ్రహిస్తే మన సంగతి ఏమవుతుంది? ఒకనొకసారి ఒకడంటే ఒకడికి పడని ఇద్దరు వ్యక్తులు దైవ దర్శనం కోసం తపస్సు చేస్తున్నారట. కొంతకాలానికి దేవుడు ఒకని ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడట. దేవుడా, ఆ ఎదుటివాడు ఏం కోరుకుంటే దానికి రెండింతలు నాకు ఇవ్వు అని ఆ మొదటివాడు అన్నాడు. ఇక దేవుడు ఆ రెండో వాని ఎదుట ప్రత్యక్షమయ్యాడట. అప్పుడు వాడు, దేవుడా, ఆ మొదటివాడు ఏం కోరుకున్నాడు అని దేవుణ్ణి అడిగాడు. నువ్వు దేన్ని అడిగితే దానికి రెట్టింపు తనకి ఇవ్వమని కోరుకున్నాడు నాయన అని దేవుడు వాడితో అంటే, ఇక ఆ రెండో వాడు అంటున్నాడు, దేవుడా, అయితే నాకు ఒక కన్ను తీసివెయ్యి అని. అంటే తనకు ఒక కన్ను తీసేస్తే ఆ ప్రక్కన వాడికి రెండు కళ్ళు పోతాయని వాడి ఉద్దేశం. సోదరులారా గమనించండి, ఇటువంటి ప్రార్థనలు చేయవచ్చా? అవి మనకు హానికరం కాదా? దేవుడు అటువంటి ప్రార్థనలు ఆలకించి అనుగ్రహిస్తే ఈ లోకం గతేమవుతుంది? లోకం మొత్తం గుడ్డిది అవదా? ఇక కొన్నిసార్లు మన ప్రార్థనలు దేవుని చిత్తానికి అనుకూలంగా ఉండవు, దేవుని రాజ్యాన్ని నిర్మించేవిగా ఉండవు, ఆయనకు మహిమ తెచ్చేవిగా ఉండవు. అటువంటి ప్రార్థనలు ఫలిస్తాయండి? గమనించండి. మరి మన ప్రార్థనలు ఎలా ఉండాలి? మన ప్రార్థనలు హృదయం నుండి ఉప్పొంగేవిగా ఉండాలి. అప్పుడే అవి దేవుని హృదయాన్ని తాకుతాయి. అయితే మన హృదయంలో నీతి ఉండాలండి, పవిత్రత ఉండాలి, విశ్వసనీయత ఉండాలి, దేవుని మహిమను కోరేవిగా, ఆశించేవిగా ఉండాలి, దైవరాజ్యాన్ని నిర్మించేవిగా మన ప్రార్థనలు ఉండాలి. అటువంటి హృదయంతో ప్రార్థన చేస్తే దేవుని నుండి జవాబు వస్తుంది.
ఇంకా విశేషము ఏంటంటే మన దేవుడు అన్యాయపరుడు కాదండి. ఉపమానంలోని ఆ అవినీతిపరుడైన న్యాయాధిపతిలాగా మనకు జరగాల్సిన న్యాయాన్ని మన దేవుడు తొక్కిపట్టి ఉంచుడు. ఆయన న్యాయము కలిగిన న్యాయాధిపతి, న్యాయం తెలిసినవాడు, న్యాయం చేసేవాడు. మనం మొర వింటాడు, మనం అడిగినది ఇస్తాడు. కాబట్టి నిరీక్షణ కలిగి ప్రార్థన చేద్దాం. అయితే సోదరులారా, మన ప్రార్థనలో ఉత్తమమైన దాన్నే అడుగుదాం, మన ఆత్మకు మేలు చేసే దానిని అడుగుదాం, మనలను తండ్రి దేవునితో ఐక్యం చేసే దానిని అడుగుదాం, మన కుటుంబాలను కట్టే దానిని, మన బిడ్డలను ఆత్మలో పెంచేదానిని అడుగుదాం, మన సంఘాలను దైవరాజ్యాలుగా నిర్మించే దానిని మన ప్రార్థనలో అడుగుదాం. అది నిరీక్షణ కలిగిన ప్రార్థన. ఇక సోదరులారా, అన్నింటికి మించి ఈరోజు నిరీక్షణ అన్న ఈ అంశం చాలా ప్రాముఖ్యమైందండి. ఎందుకంటే నేడు విశ్వశ్రీ సభ, ప్రపంచవ్యాపితమైన కథోలిక క్రైస్తవ సంఘం వేదవ్యాపక ఆదివారం కొనియాడుతూ ఉంది. క్రీస్తును పోలి ఈ లోకంలో పరలోకరాజ్య సువార్తను వెదజల్లే కార్యానికి విశ్వశ్రీసభ పునరంకితం అవుతూ ఉంది. అంటే సకల క్రైస్తవులు క్రీస్తును అనుసరిస్తూ ఆయన వలె పరలోకరాజ్య సువార్త విత్తనములను లోకమంతటా వెదజల్లాలి. ఈ సందర్భంలో జగద్గురువులు లియో పోప్ గారు విశ్వశ్రీసభకు దిశానిర్దేశనం చేస్తూ అంటున్నారు, ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు సకల మానవాళికి నిరీక్షణ కలుగు చేసే సువార్థికులు కావాలి అని. అది ఆయన ప్రబోధం. ప్రతి వ్యక్తి, ప్రతి క్రైస్తవ కుటుంబం, ప్రతి క్రైస్తవ సంఘం ప్రపంచానికి ఆశాకిరణమై వెలుగొందాలి అని పోపు గారు ప్రబోధిస్తున్నారు. కాబట్టి బప్తిసం పొందిన ప్రతి వ్యక్తి చేయాల్సింది ఒకటి ఉందండి. లోకానికి నిరీక్షణ కలుగు చేసిన క్రీస్తు ప్రభు అడుగుజాడల్లో నడుస్తూ మానవాళి చెంతకి సజీవమైన రక్షణ సందేశాన్ని, క్రీస్తు సందేశాన్ని మోసుకుని వెళ్ళాలి. మనం చేసే సువార్త బోధన ప్రజల్లో నూతన ఆశను పుట్టించాలి, మానవాళిని క్రొత్త జీవితంలోనికి నడిపించాలి, వాళ్ళను క్రొత్త వ్యక్తులుగా మార్చాలి. వేదవ్యాపకం అంటే ప్రభుహితమైన వత్సరాన్ని ప్రకటించటం అండి. యేసుస్వామి రోగులకు స్వస్థను చేకూరుస్తూ సమస్త ప్రజలకు మేలు చేస్తూ తన భూలోక జీవితాన్ని గడిపారు. తద్వారా ఆపదలలో, అవసరాల్లో ఉన్న ప్రజల మదిలో దేవుని ఎడల నిరీక్షణ పుట్టించారు.
పాపం మినహా ఆయన అన్ని విషయాల్లో మన బాధలను, బలహీనతను పంచుకున్నారు. నిరాశ నిస్పృహలు కలిగించే సందర్భాలను కూడా ఆయన అనుభవించారండి. గెత్సెమనేలో ఆవేదన చెందటం, సిలువలో మరణ శ్రమలు అనుభవించటం ఇందుకు నిదర్శనం. అయితే దేవుని నమ్మిన వాళ్ళు మరణాన్ని కూడా జయించగలరన్న నమ్మికను తన పునరుత్థానం ద్వారా క్రీస్తు స్వామి మన కలుగు చేశాడు. నేడు హింసలు అనుభవిస్తూ కూడా వెను తిరగకుండా సువార్త ప్రబోధాన్ని సాగిస్తున్న సువార్తికులకు క్రీస్తు స్వామి మార్గదర్శి అయ్యారు. క్రీస్తును అనుసరిస్తూ మనం కూడా ఈ లోకంలో నిరీక్ష నింపే ప్రబోధకులుగా మారాలి. అయితే కేవలం మాటలతో కాదండి. మనం కేవలం నాలుగు నాలుగు బైబిల్ వాక్యాలు చెప్పి సువార్త ప్రచారం చేయటం కాదు. మన క్రియల ద్వారా, మన జీవితం ద్వారా సువార్త ప్రబోధం చేయాలి. మనం మాదిరికరమైన జీవితం జీవించాలండి. మన జీవితమే ఒక సాక్ష్యం కావాలి. మన జీవితమే సువార్త ప్రబోధం కావాలి. మనల్ని చూచి నలుగురు నీతి నేర్చుకోవాలి. మనల్ని చూచి నలుగురు పవిత్రులతో నడవడం అలవర్చుకోవాలి. అప్పుడు ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు క్రీస్తు సాక్షి అవుతారు. నూతన సృష్టిని నిర్మించే క్రీస్తు సాధనాలుగా తయారవుతారు. ఇది వేదవ్యాపకం అంటే. క్రీస్తు రాజ్యాన్ని నిర్మించడం వేదవ్యాపకం. ప్రేమ, పవిత్రత, నీతి, న్యాయం కలిగిన క్రీస్తు రాజ్యాన్ని నిర్మించడం వేదవ్యాపకం. కేవలం 4 బైబిల్ వాక్యాలు వల్లించటం కాదు. మన గృహం, మన సంఘం క్రీస్తు రాజ్యంగా మారాలి. మనం, మన బిడ్డలు, మన కుటుంబాలు, మన సంఘాలు ముందుగా సువార్త నిలయాలు కావాలి. మనలో, మన బిడ్డల్లో, మన కుటుంబాల్లో, మన సంఘాల్లో పవిత్రత, నీతి, న్యాయం నెలకొనాలి. అప్పుడు మనం వేదవ్యాపకానికి అర్హులం అవుతాం. కాబట్టి సోదరులారా, పరలోక తండ్రిని వేడుకుందాం. సకల మానవాళిని శాంతి సమాధానాలతో నింపే క్రీస్తు పరిచారకులుగా జీవించడానికి కావలసిన ఆత్మ జ్ఞానాన్ని, ఆత్మ అభిషేకాన్ని మనకు అనుగ్రహించమని వేడుకుందాం. నూతన దివిని, నూతన భువిని నిర్మించడానికి నీతి న్యాయములతో కూడిన క్రీస్తు రాజ్యాన్ని భూలోకంలో స్థాపించడానికి ప్రయాసపడుతున్న సువార్థికుల కోసం తండ్రిని వేడుకుందాం. ఆ సువార్థికులను బలపరచమని పరలోక తండ్రిని ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ సమయానికి మీకు స్తోత్రాలు.
ప్రార్థన చేసేటప్పుడు మాలో ఉండాల్సిన మనస్సును గురించి ఇవాళ మీరు మాకు నేర్పుతున్నారు. పరలోక తండ్రి ఎప్పుడు మా మొర వింటాడని, మాకు న్యాయం చేయడంలో ఆలస్యం చేయడని ప్రభు మీరు మాకు భరోసా ఇస్తున్నారు. మీ వాగ్దానంలో విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి జీవించమని మాకు ప్రబోధిస్తున్నారు. ఆ నిరీక్షణ సువార్త సందేశాన్ని లోకానికి అందించమని కూడా ప్రభు ఈరోజు మీరు మాకు ఆదేశిస్తున్నారు. ప్రభు మీకు స్తోత్రాలు. ప్రభు, అనేకసార్లు మా ప్రార్థనలకు జవాబులు రాకున్నా మేము నిరుత్సాహపడకుండా ఆ వితంతు వలె పట్టుదల కలిగి ప్రార్థన చేయడానికి కావలసిన ఆత్మ జ్ఞానాన్ని, శక్తిని మాకు దయచేయండి. అశాంతితో అలజడితో జీవిస్తున్న మా ఇరుగు పొరుగు వారికి మేము నెమ్మదిని ఇచ్చుటకు కావలసిన ఆత్మ బలాన్ని మాకు ఇవ్వండి. సువార్త ప్రచారం నిమిత్తం, వేద వ్యాపకం నిమిత్తం, క్రీస్తు రాజ్యాన్ని ఈ లోకంలో స్థాపించటం నిమిత్తం మేము నీతి కలిగి పవిత్రులుగా జీవించి క్రీస్తు సజీవ సాక్షులమయ్యేట్టుగా మమ్మల్ని రూపొందించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.